హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో అయితే అందరు ఆడవాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మా ఇంటిని కొన్ని కొత్త వస్తువులతో అలంకరించాను. అవి ఏమిటి, ఎలా అలంకరించాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, అలాగే యూస్ఫుల్గా కూడా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ కొన్ని గ్రాసరీస్ అయిపోయి ఉంటే జార్స్ అన్ని కూడా ఖాళీ చేసుకుంటున్నాను. మనం గ్రాసరీస్ని రీఫిల్ చేసుకునే ముందు ఒకసారి శుభ్రం చేసుకుని మళ్ళీ జార్స్లోకి రీఫిల్ చేసుకోవడం వల్ల జార్స్ ఎప్పుడు కూడా కొత్తగా షైనీగా ఉంటాయి. ఖాళీ చేసుకున్న డబ్బాలన్నీ కూడా ఇలా శుభ్రం చేసుకుని పెట్టేసుకున్నాను. ఇవన్నీ ఆరిన తర్వాత తడి లేకుండా తుడుచుకుని మళ్ళీ రీఫిల్ చేసుకుంటాను గ్రాసరీస్ అన్నీ కూడా. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ జార్స్ అన్ని కూడా ఇలా ట్రాన్స్పరెంట్గా కనిపించేవి తీసుకున్నామండి. ఎందుకంటే ఎక్కడెక్కడ ఏ ఏ గ్రాసరీస్ ఎంతెంత క్వాంటిటీలో ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అనేది క్లియర్గా తెలుస్తుంది కదా, అందుకని ఈ జార్స్ తీసుకున్నాం అన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా నా ముందు వీడియోలో షేర్ చేశాను ఆల్రెడీ. ఆ వీడియో కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. డ్రై ఫ్రూట్స్ని స్టోర్ చేసుకునే డబ్బాల్లో ఇలా కొన్ని లవంగ మొగ్గలు వేసుకుని పైన టిష్యూ పేపర్ పెట్టి మూత గట్టిగా క్లోజ్ చేసుకున్నట్లయితే మనకి ఏ డ్రై ఫ్రూట్స్ అయినా కానీ చాలా రోజుల వరకు ఫ్రెష్గాను ఇంకా క్రిస్పీగాను కూడా ఉంటాయండి. ఇలా గ్రాసరీస్ అన్నీ కూడా ఫిల్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా కబోర్డ్లోకి సదిరేసుకుంటున్నాను. ఇక్కడ మీరు చూస్తున్న కబోర్డ్ అయితే కిచెన్ కౌంటర్ టాప్కి బ్యాక్ సైడ్లో ఉంటుంది. మా కిచెన్ అయితే నాన్ మోడల్ కిచెన్ అండి, అందుకని ఎప్పటికప్పుడు అన్నీ కూడా ఇలా రీసెట్ చేసుకుంటూ ఉంటాను. ఈ రోజు కూడా మా కిచెన్లో కొన్ని కొన్ని చేంజెస్ అయితే చేశాను. అవి ఏంటి, చేంజెస్ చేసిన తర్వాత మా కిచెన్ ఎలా ఉంది అనేది అన్నీ కూడా మీకు వీడియోలో చూపిస్తాను. అలాగే ఈ వీడియో అయితే నాన్ మోడల్ కిచెన్ వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, అందుకని వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇక్కడ పక్కన ప్లేట్ స్టాండ్ ఉంది కదా, దీన్ని కూడా ఒకసారి తీసుకున్నామండి. ఇది కూడా ఇలా ప్లేట్స్ అవి పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. దీని కాస్ట్ కూడా 250 అలా పడింది. ఇంకా ఇలా నాన్ మోడల్ కిచెన్ వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి, ఎందుకంటే ప్లేట్స్ అవి పెట్టుకోవడానికి ప్లేస్ ఉండదు కదా సరిగ్గా. ఇంకా ఇటువంటి స్టాండ్ ఒకటి ఉంది అంటే మనం ఇవన్నీ కూడా ఇలా నీట్గా సర్దుకోవచ్చు. అంతేకాకుండా చూడడానికి మెస్సీగా లేకుండా నీట్గా కూడా ఉంటుంది. ఇక్కడ ఈ బ్యాక్ సైడ్ కబోర్డ్ అంతా కూడా సర్దిన తర్వాత ఎలా ఉంది అనేది ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు కిచెన్ కౌంటర్ టాప్ దగ్గరికి వస్తే చేంజెస్ ఏమీ చేయకముందు అయితే ఇలా ఉంది. ఇక్కడ ఎంట్రన్స్లో చూడండి, బింది కింద సెల్ఫ్ ఉంది కదా, అందులో బియ్యము, రవ్వ ఇటువంటి అన్ని కూడా ఇక్కడ పెడుతూ ఉంటాను. ఇది ఎంట్రన్స్లో ఉంటుందండి సెల్ఫ్. అంతేకాకుండా మెయిన్ డోర్ నుంచి కూడా డైరెక్ట్గా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ పెట్టినవన్నీ కూడా కొంచెం మెస్సీగా కనిపిస్తున్నాయి కదా, అందుకని ఇలా కర్టెన్ వేసి కవర్ చేసేస్తాను. మీరు ఇలా కర్టెన్ ఎలా హ్యాంగ్ చేస్తున్నారని కిచెన్ టూర్ వీడియో చేశాను కదా, అందులో అయితే అడిగారండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మనకి ఇలా స్ప్రింగ్స్ అయితే ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయి. ఇలా స్ప్రింగ్కి మనకి పిన్స్ కూడా ఇస్తారు. ఆ పిన్ని పెట్టేసుకుంటే మనం ఇలా కర్టెన్ని సింపుల్గా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఈ కర్టెన్ కూడా బ్లౌజ్ పీసెస్ ఉంటుంది కదా, దాంతోనే ఇలా స్టిచ్చింగ్ చేయించాను. కరెక్ట్గా సరిపోయింది.
ఇక్కడ కౌంటర్ టాప్ బ్లాక్ కలర్ ఉంది కదా, దానికి మ్యాచింగ్ ఇలా తీసుకున్నాను. కర్టెన్ హ్యాంగ్ చేసిన తర్వాత చూడడానికి చాలా నీట్గా ఉంది కదా. గ్యాస్ స్టవ్కు వెనకాల ఇలా కొన్ని జార్స్ని అయితే పెట్టుకున్నాను. వంట చేసేటప్పుడు ఏమేమైతే ఎక్కువ అవసరం అవుతుంటాయో వాటిని. కానీ ఒకటి తీస్తుంటే ఇంకొకటి ఇలా పడిపోతూ ఉన్నాయి. వీటి కోసమని ఇలా ఒక లేజీ సూజన్ అయితే తీసుకున్నాను. దీని క్వాలిటీ కూడా బాగుందండి. ఫస్ట్ అయితే పేపర్ని ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకుని అడుగును వేసుకున్నాను. ఇప్పుడు జార్స్ అన్ని కూడా ఇలా నీట్గా సర్దుకుంటున్నాను. సైజ్ కూడా బాగానే ఉంది. అందుకని వంట చేసేటప్పుడు ఏమేమైతే అవసరం అవుతూ ఉంటాయో అవన్నీ కూడా ఇలా జార్స్లోకి ఫిల్ చేసుకుని ఇవన్నీ కూడా ఇక్కడ సర్దుకుంటున్నాను. నేను తీసుకుని ప్రోడక్ట్స్ అన్నీ కూడా ట్యాగ్ చేస్తాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసి తీసుకోండి. లేజీ సూజన్ అయితే ఇలా రొటేట్ అవుతూ ఉంటుంది కదా, మనకు కావాల్సినవన్నీ కూడా సింపుల్గా తీసుకోవచ్చండి. ఇవన్నీ కూడా ఇలా ట్రాన్స్పరెంట్ జార్స్లోకి వేసుకున్నాను కదా, అందుకని ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయనేది కూడా సింపుల్గా తెలుస్తుంది. ఈ క్యూట్ జార్స్ అన్ని కూడా ఇలా బాదం మిల్క్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటిని ఇలా రీయూజ్ చేసుకుంటూ ఉంటాను. మాది కౌంటర్ టాప్ ప్లేస్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇటువంటి ఏమైనా పెట్టాను అంటే ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేసుకుంటుంది కదా, సో అందుకని ఇలా ఒక స్టాండ్ అయితే తీసుకున్నాను. ఇది కూడా క్వాలిటీ వైజ్ అది కూడా చాలా బాగుందండి, స్ట్రాంగ్గా ఉంది. ఈ స్టాండ్ పైన ఏమైనా మనకి నచ్చినవి పెట్టుకోవచ్చు. అంతేకాకుండా కింద ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఏమైనా జార్స్ కానీ డిష్ అవుట్ చేసుకున్నావు కానీ ఇక్కడ పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా లేజీ సూజన్ పెట్టాను. ఈ స్టాండ్ పెట్టుకోవడం వల్ల మనకి కింద ప్లేస్ అయితే అలాగే ఉంటుంది కదా, ఇక్కడ కూడా మనం ఏమైనా పెట్టుకోవచ్చు ఇలా. ఇప్పుడు గ్యాస్ స్టవ్ వెనకాల ఈ స్టాండ్ అయితే ఖాళీ అయింది కదా, ఈ స్టాండ్ కూడా హ్యాండ్ మేడ్దేనండి. ఎలా చేశాను ఏంటి అనేది నా ప్రీవియస్ వీడియోలో షేర్ చేశాను. ఇక్కడ చూపిస్తున్నది అయితే honey bottle, cute oil jar లాగా ఉంది కదా, సో అందుకని ఆ హనీ అయిపోయిన తర్వాత వాష్ చేసుకుని దీనికి ఉన్న లేబుల్ని తీసేసుకుని ఆయిల్తో ఫిల్ చేసుకున్నాను. ఇది కూడా క్యూట్ ఆయిల్ జార్ లాగా ఉంది కదా, నాకు నచ్చింది, అందుకని ఇలా రీయూజ్ చేసుకుంటున్నాను. మన ఛానల్లో ఎక్కువగా తక్కువ ఖర్చుతోనే ఇంటిని కిచెన్ని ఆర్గనైజ్డ్గా ఉంచుకోవడం ఎలా అనే వీడియోస్ అయితే చాలా ఉంటాయి. ఆయిల్ జార్ని పెట్టుకోవడానికి ఇలా ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకుని పెడుతూ ఉంటాను. ఇక్కడ చూపిస్తున్న మగ్గుకున్న హ్యాండిల్ అయితే విరిగిపోయింది, దాన్ని ఇలా రీయూజ్ చేసుకుంటున్నాను. ఇందులో లైటర్, నైఫ్, పీలర్ ఇటువంటివన్నీ కూడా పెడుతూ ఉంటాను. ఇక్కడ చూపిస్తున్న క్యూట్ జార్కి పైన ఉన్న లిడ్ అయితే విరిగిపోయింది, దాన్ని ఇలా రీయూజ్ చేసుకుంటున్నాను. ఇందులో విక్సర్ని, ఫోర్క్స్, స్పూన్స్ ఇటువంటి అన్ని కూడా పెట్టుకుంటున్నాను. స్టీల్ రోల్ని మనం వాడకుండా పక్కన పెట్టేసామంటే తుప్పు పట్టేస్తూ ఉంటుంది కదా, చెమ్మది కూడా పేరుకుపోయి, అందుకని అడుగుని ఇలా టిష్యూ పేపర్ వేసుకుని పెట్టుకున్నామంటే తుప్పు పట్టకుండా ఉంటుంది. ఇక్కడ ఇలా ఇవన్నీ కూడా ఇలా సింపుల్గా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇప్పుడు మీకు ఒక సింపుల్ వాల్ హ్యాంగింగ్ DIY చూపిస్తాను. ఫస్ట్ అయితే కార్డ్బోర్డ్ షీట్ని ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోవాలి. తర్వాత వైట్ కుట్టి ఉంటుంది కదా, దాంట్లో ఇలా కొద్దిగా వాటర్ని వేసుకుని పేస్ట్ కింద రెడీ చేసుకుని ఈ కార్డ్బోర్డ్ షీట్కి అంతా కూడా అప్లై చేసుకోవాలి. ఇది పూర్తిగా ఆరిపోయిన తర్వాత మనకి నచ్చిన బార్డర్ని అయితే ఇలా డ్రా చేసుకోవాలి. నేనైతే ఇలా సింపుల్గా డ్రా చేస్తున్నాను.
ఇలా బార్డర్ డ్రా చేయడం అయిన తర్వాత ఇప్పుడు mom's kitchen cook with love అని రాస్తున్నాను నేనైతే. ఇక్కడ మనకి నచ్చిన టెక్స్ట్ అయితే రాసుకోవచ్చండి. ఫైనల్గా బ్యూటిఫుల్ వాల్ హ్యాంగింగ్ అయితే రెడీ అయిపోయింది. దీనికి సైడ్ని పెట్టుకోవడానికి కూడా ఇలా రెండు గరిటెలను అయితే రెడీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే బ్రౌన్ షీట్ని తీసుకుని ఇలా డ్రా చేసుకుని కట్ చేసుకుంటున్నాను. మనకి ఇలా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్ షేప్ అయితే వస్తుంది. ఇవి స్ట్రాంగ్గా ఉండటానికి కార్డ్బోర్డ్ షీట్ని ఇలా అడుగునైతే అతికిస్తున్నాను. ఇలా చేయడం వల్ల మనకి స్ట్రాంగ్గా ఉంటాయి. మనం వీటిపైన కూడా మనకి నచ్చిన టెక్స్ట్ అయితే రాసుకోవచ్చు. ఫైనల్ లుక్ అయితే ఎలా వచ్చిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇవి మనకి ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటాయి. కానీ మన చేతిలో మనమే చేసుకుంటే ఆ హ్యాపీనెస్ వేరు కదా. నేను దీనిపైన రాసిన టెక్స్ట్ వచ్చేసి happiness is home made, the secret ingredients is always love అని రాసాను. దీనికి ఇలా సింపుల్గా డబుల్ గమ్ స్టిక్కర్స్ ఉంటాయి కదా, అవి వేసుకుని మనం వాల్కి అయితే ఫిక్స్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే హోల్ షేప్లో కొంచెం డ్రా చేశాను. కావాలి అంటే హోల్ పెట్టుకుని కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. మనం ఎక్కువ టైం స్పెండ్ చేసేదల్లా కిచెన్లోనే కదా. అటువంటి కిచెన్ని అప్పుడప్పుడు కూడా ఇలా కొన్ని కొన్ని చేంజెస్ చేయడం వల్ల మనం ఆ కిచెన్లో హ్యాపీగా టైం స్పెండ్ చేయగలుగుతాం, బోరింగ్గా లేకుండా. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇది ఎంట్రన్స్ నుంచి కూడా ఇలా కనిపిస్తుంది. ఇంకొక వాల్ హ్యాంగింగ్ కూడా తీసుకున్నాము. ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫిక్స్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇవైతే మనకి ఇలా సెపరేట్గా వస్తాయన్నమాట. వాటిని ఇలా ఫిక్స్ చేసుకోవడమే, చాలా సింపుల్గా ఫిక్స్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మా యశ్వంతే ఫిక్స్ చేస్తున్నాడు వీటిని అయితే. దీన్ని అయితే ఇలా హాల్లో ఫిక్స్ చేసాము. ఎందుకంటే హాల్లో డెకరేటివ్ ఐటమ్స్ ఏమైనా పెట్టుకోవడానికి కబోర్డ్స్ ఏమీ లేవు, అందుకని ఇది ఇలా ఫిక్స్ చేసామన్నమాట. ఇదైతే క్వాలిటీ వైజ్ కానీ లుకింగ్ వైజ్ కానీ చాలా బాగుంది. దీని లింక్ కూడా మీకు ట్యాగ్ చేస్తాను, చూసి నచ్చిన వాళ్ళు తీసుకోండి. దీనిపైన అయితే ఇలా సింపుల్గా ఆర్గనైజ్ చేశాను నా దగ్గర ఉండే వాటితోనే. ఇలా ఆర్గనైజ్ చేసిన తర్వాత ఈ సెల్ఫ్ అంతా కూడా చాలా అందంగా ఉంది కదా. ఈ వాల్ హ్యాంగింగ్ పెట్టి ఇలా ఆర్గనైజ్ చేసిన తర్వాత మా హాల్కి చాలా అందం వచ్చినట్లుగా అనిపించింది నాకైతే. మనం ఏమైనా హ్యాంగ్ చేసుకోవాలి అంటే మనకి కావాల్సిన చోటల్లా కూడా మేకులు కొట్టడానికి వీలవ్వదు కదా, అందుకని ఇలా వాల్ హుక్స్ అయితే తీసుకున్నాను. ఇవి కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి.
దీనికి బ్యాక్ సైడ్ ఒక స్టిక్కర్ ఉంటుంది, దాన్ని సింపుల్గా తీసేసుకుని మనకి కావాల్సిన ప్లేస్లో స్టిక్ చేసుకోవచ్చు. నేనైతే కొన్ని కొన్ని ప్లేసెస్లో అయితే ఇలా స్టిక్ చేసుకున్నాను. డోర్కి బ్యాక్ సైడ్ కూడా ఇలా ఫిట్ చేశాను, బెల్ట్స్లో క్యాప్స్ పెట్టుకోవడానికి యూజ్ అవుతుందని. వీటితో పాటు వాటర్ ప్యూరిఫైర్ కూడా తీసుకున్నాము. ఇంకా సమ్మర్ టైం కదా, వాటర్ అది కూడా ఎక్కువ తాగుతూ ఉంటామని ఇంకా ఈ ఇయర్ అయితే తీసుకున్నాము. ఇక్కడ విండోలో నుంచి అయితే ఎండ ఎక్కువగా వచ్చేస్తుంది, అందుకని ఇక్కడ అయితే ఒక కర్టెన్ వేసేసాను. నేను తీసుకున్న వాటితో ఇవన్నీ కూడా ఎలా సర్దిన తర్వాత కిచెన్ అంతా కూడా ఎలా ఉంది అనేది ఒకసారి ఓవరాల్ లుక్ అంతా కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. సో ఫైనల్గా ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది, అలాగే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న మిగిలిన వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చి యూజ్ అవుతాయి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you so much for watching.